ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
అంటారు రాబో.
Audio Jungle.
ఈరోజు మనం ఏమో ఏడుకు వచ్చినాం అంటే స్వర్ణగిరికి వచ్చినాం.
Swarnagiri.
చాలా లేట్ అయిపోయింది, సెవెన్ థర్టీ అవుతుంది. పైకి వెళ్దాం, మొత్తం చూపిస్తాం మీకు క్లియర్ గా చూడండి. బస్ లో ఎట్లా రావాలి, కార్ లో ఎట్లా రావాలి, మొత్తం గైడింగ్ ఇస్తా. చలో రైట్ పోదాం.
స్టేషన్ అయితే ఫుల్ అదిరిపోయింది, మస్తు లైటింగ్ ఉంది. దూరంకి వెళ్ళి ఇంకా మస్తు అనిపిస్తది. ప్రజలు కూడా అట్లే ఉన్నారు.
ఏంది నీ బాధ?
సో మనం ఇప్పుడు ఎంట్రన్స్ లో ఉన్నాం, స్వామి పాదాల దగ్గరికి వచ్చినాం. ఎంట్రన్స్ లోనే ఉంటది.
మొత్తం తీసేసుకుంటుంది. ఆ పైన వ్యూ చూడండి, ఎంత బ్యూటిఫుల్
ముంగట చూడండి, వ్యూ చూడండి, బ్యూటిఫుల్ వ్యూ ఉంది. అసలు ఆ వ్యూ చూస్తుంటేనే మైండ్ పోతుంది, అదిరిపోయింది అసలు లొకేషన్. చూడండి ఫుల్ క్రౌడ్, అసలు కొన్ని లక్షల మంది వచ్చిర్రు. ఆ ప్లేస్ చిన్నది కానీ క్రౌడ్ చాలా ఎక్కువ ఉంది.
చాలా బాగుంది వ్యూ అయితే, మస్తు అనిపిస్తుంది. వ్యూ చూడండి ఎంత పైన.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
మంచిగా ఉంది.
ఇగో ఇక్కడ కాళ్ళు కడుక్కోవాలి.
సారీ, టెంపుల్ అక్కడ ఉంది, పోదాం.
ప్రసన్నాంజనేయం అదే నామధేయం ప్రతి మంచి కార్యం జరిపి.
చూడండి మన బ్యాక్ సైడ్ ఆంజనేయుని విగ్రహం ఎంత పెద్దగా ఉందో, అసలు సూపర్ ఉంది. మొత్తం గుడి అంతా ఇగో రాయితో కట్టిర్రు, గనేట్ గనేట్ రాయి. అసలు అసలు సిమెంట్ అయితే ఎక్కడ కనపడలే, మొత్తం రాయితోనే నిర్మించిర్రు. చాలా సూపర్ ఉంది. సో ఈ ఈ పబ్లిక్ సౌండ్కి అసలు మాది ఆడియో కూడా సరిగా రికార్డ్ కాలేదు. సో బ్యాకప్ సౌండ్ కొట్టాల్సి వస్తుంది, ఏమనుకోకండి.
గుండం కాడికి వచ్చినాం, లోపల గుండం ఉంది, అగో వాటర్ కనపడుతున్నాయి.
పద పోం పద.
నడు నడు గుండం దగ్గర పోదాం నడు.
పన్నెండు స్తంభాల పందిట్ల ఉయ్యాల పడుకున్న సాంబయ్య లగరా లగరా సాంబయ్య లగరా నాయ్య లగరా పరమాత్మ లగరా.
ఫుల్ వర్షం పడ్డది. ఫుల్ ఎంత వర్షం పడ్డా పబ్లిక్ అయితే ఫుల్ ఉన్నారు.
రీల్స్ కూడా తీస్తున్నారు. టైం పాస్ కాదు, ఫుల్ ఎంజాయ్ ఉంది.
ఉండగా పసిపోయిన రొట్టెలకు పోతివా నాదా ఒక్కదాన్నొక్కదాన్నొక్కదాన్నోయి.
చూడండి ఫ్రెండ్స్, అక్కడ నుంచి మొత్తం ట్రాఫిక్ జామ్ ఉంది. అగో కొండ కొండ పైన ఇట్లా వచ్చినాము.
అక్కడ ఇంకొకటి దేవుడి
ఆ నుంచి ఇక్కడికి జస్ట్ టూ కిలోమీటర్స్ కూడా లేదు, కానీ చాలా టైం పట్టింది రావడానికి.
చూడండి
ఎగ్జామ్ టైమింగ్ ఎన్ని ఎన్ని గంటలకు ఉందా? ఎనిమిది గంటలకు
థౌసండ్ రూపీస్
థౌసండ్ రూపీస్ కి నలుగురు, అంటే ఏమంటారు, స్పెషల్ దర్శనం ఫాస్ట్ గా అయిపోతది. సో మనం ఎక్కువ మంది ఉన్నాము, టూ థౌసండ్ పెట్టాల్సి వస్తుంది కాబట్టి ఫ్రీ కౌంటర్, let's go. మనము ఫ్రీ కౌంటర్ పోదాం, చాలా చవక, ఎందుకంటే మనకు బడ్జెట్ లేదు.
చౌక చౌక చౌక
చవక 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 దానికి పోదాం. యా? ఇంకా చూస్తున్నారు కదా, ఇది కళ్యాణ మండపం అనుకుంటా, పెళ్లిళ్ళు ఫంక్షన్స్ జరగడానికి. చూడండి చాలా బాగుంది.
ప్యాలెస్ లా ఉంది.
లగ్జరీ లగ్జరీ బడ్జెట్ వాళ్ళు ఉన్న వాళ్ళు ఇక్కడ యూజ్ చేసుకోవచ్చు.
ప్యాలెస్ ప్యాలెస్
మనం అంత కాదు కాబట్టి చూపించడానికి మీకోసం.
అదే డిజైన్ చేసిండ్రు, డిజైన్ మాత్రం సూపర్ ఉంది. రథంకి మొత్తం బొమ్మలు చెక్కిర్రు, వెంకటేశ్వర స్వామి, చాలా విగ్రహాలు ఉన్నాయి దానికి.
ఎందుకేమో వచ్చినప్పుడల్లా ముగ్గురు వీడికి ముగ్గురు మంది ఫోటోలు దింపుకున్నారు. నాతోటి మైక్ ఉందానా ఏమో అని ఫోటోగ్రాఫర్ అనుకుంటారు.
ఈ మైక్ చూసి ఈడు పెద్ద యూట్యూబర్ అనుకుంటుండు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
థౌసండ్ రూపీస్ కి ఫోర్ టికెట్ ఫోర్ టికెట్స్ ఉన్నాయి కదా. స్పెషల్ ఏంటి, డైరెక్ట్ గుడిలో పంపిస్తారు. యాభై రూపాయల టికెట్ కూడా ఉంది, మధ్యలోకించి పంపిస్తారు.
ఈడ మధ్యలోకెళ్ళి పంపిస్తారు.
ఆ, అసలు టికెట్ లేని టికెట్ తీసుకున్న వాళ్ళకి అగో అటు సైడ్ ఎక్కడ నుంచో ఉంది లైన్,
ఎంతో ఉంది, ఎంతో ఉంది పాపం. ఇంకా
పాపం అక్కడ నుంచి రావాలి. కొంతమంది టికెట్ తీసుకోకుండానే లోపలికి జంప్ అవుతారు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
అవును, ఏనుగమ్మ ఏనుగమ్మ ఏనుగు, ఎంతో చక్కని ఏనుగు.
మనం చూసినట్టయితే నిజమైన ఏనుగు ఏనుగు పిల్ల ఉంది ఈడ.
అయితే
ఆవు ఆవు పిల్ల రెండు ఉన్నాయి.
తండ్రి తండ్రి పిల్ల ఈడ. తండ్రి తండ్రి పిల్ల.
క్యాబ్ వాళ్ళకి ముసలి వాళ్ళకి కూడా ఇక్కడ కొంచెం ఇంపార్టెన్స్ ఇస్తుర్రు. స్పెషల్ దర్శనం ఇస్తుర్రు.
కాకపోతే టైమింగ్ ఉంది వాళ్ళకు. టైమింగ్ పాటించకపోతే
టైమింగ్ ఉంది, డోర్ క్లోజ్ చేసిర్రు, ఓపెన్ చేయట్లేదు.
టైమింగ్ పాటించకపోతే ఈ పరిస్థితి వస్తుంది. టైమింగ్ ప్రకారం ఉండాలి. దర్శనం అయిపోయింది.
ఉంది అయిపోయింది. ఎందుకు ప్రధానం దొరకలేదు, కౌంటర్ క్లోజ్ అయిపోయింది.
దర్శనం అయిపోయింది.
ఫ్రెండ్స్, స్వర్ణగిరికి పోయి వచ్చినాం. లేట్ గా బయలుదేరి లేట్ గా వచ్చినాం, ధూళి తీరిపోయింది. లెవెన్ ఫార్టీ ఫోర్ అవుతుంది.
పన్నెండు అవుతుంది.
బస్సులు సిబిఎస్ లా సిబిఎస్ కి వచ్చినాము.
ర్యాపిడో బుక్.
ఆ ర్యాపిడో బుక్ అయితే లేవు, బస్సులు లెవెన్ ఓ క్లాక్ బంద్. ఏందో ఏమో మొత్తం గోస గోస ఉన్నది ఇక్కడ.